హాయ్ ఎవ్రీవన్, నిన్నటి వీడియోకి ఇది కంటిన్యూషన్ అనమాట. ఎంత బాగా రెడీ అయినా యూనిట్ లోపలికి వెళ్ళాలి అంటే హెల్మెట్ కంపల్సరీ. హెల్మెట్ పెట్టుకొని అయితే మేము స్టార్ట్ అయిపోయాము. మేము మా ఇంటి దగ్గర నుంచి యూనిట్కి ట్వంటీ మినిట్స్, కానీ ఈ ట్వంటీ మినిట్స్ వెళ్ళడానికి మాకు గంట టైం పట్టింది. ఎందుకంటే అంత రష్గా ఉందన్నమాట. ప్రతి వీధి దగ్గర రాధాకృష్ణుల విగ్రహం పెట్టి మంచిగా అయితే పూజ చేస్తున్నారు. మంచిగా డీజేలు పెట్టి జాతర చేస్తున్నారు అనమాట. మేము మెల్లిగా యూనిట్కి చేరుకున్నాక దేవుణ్ణి దర్శించుకొని మేము ఒక గంట సేపు భజన చేసి కరెక్ట్ పన్నెండు గంటలకు లైట్స్ ఆఫ్ చేస్తే ఒక కృష్ణుడు ఏడ్చినట్టు ఒక వాయిస్ పెట్టి కృష్ణుడిని అయితే ఉయ్యాలేస్తారు.
దాని తర్వాత కృష్ణుడికి ఇది స్నానం చేపించేసి ఇంకొక్కొక్క ఫ్యామిలీ వెళ్ళి ఇంకా మొక్కేసుకొని వచ్చేస్తామన్నమాట. తర్వాత ఏ ప్రసాదం పెడితే అది తినేసి మాకైతే కీర్ పెట్టారు. తినేసి రిటర్న్ ఇంటికి బయలుదేరేసరికి ఒంటి గంటన్నర అయింది. ఈ టైంలో ఎందుకు వెళ్ళాలి పిల్లల్ని తీసుకొని అంటే అది ఒక్క ఆర్మీ ఫ్యామిలీ వాళ్ళకి తెలుస్తుందండి. బై ఆర్డర్ వెళ్ళాలి అనేసి అంటే అందరు కూడా అటెండ్ అవ్వాల్సిందే.
వన్ సైడ్ వినాయక చవితికి ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామో ఇక్కడ కృష్ణాష్టమికి అంత బాగా అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. ఇలా జాతర చేయడము నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట కృష్ణాష్టమికి. ప్రసాదంలో లడ్డు, యాపిల్, బనానాతో పాటు జీరా పౌడర్ ఇచ్చారు. అదేం చేయాలో తెలిస్తే కామెంట్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.